నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. వైసీపీ మాజీ నాయకుడు విజయసాయిరెడ్డి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి అమ్ముడు పోయాడు. ఇది జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకులు చెప్తోంది. ఒక సీసీ ఫుటేజ్ కూడా రిలీజ్ చేశారు. టీడీ జనార్దన్తో భేటీ అయ్యారు. లిక్కర్ స్కామ్కు సంబంధించి విచారణకు హాజరయ్యే ముందు మాట్లాడారు విజయసాయిరెడ్డి టీడీ జనార్దన్తో. అంటే పూర్తిగా చంద్రబాబు నాయుడు హ్యాండ్స్లోకి విజయసాయిరెడ్డి వెళ్ళిపోయాడు అంటానికి ఇదే నిదర్శనం అని చెప్పి వాళ్ళు విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. దానికి కౌంటర్ కూడా ఇచ్చారు విజయసాయిరెడ్డి. ఈ విషయం మీద మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివిఎస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
డివిఎస్ గారు, విజయసాయిరెడ్డి గారు చంద్రబాబు నాయుడికి అమ్ముడు పోయాడు. మూడున్నర సంవత్సర కాలం ఇంకా రాజ్యసభ పదవి ఉండగానే చంద్రబాబు కోసం, కూటమి ప్రభుత్వం కోసం ఆయన త్యాగం చేసేసి ఆ పార్టీకి న్యాయం చేయడం కోసమే, వాళ్ళకి అండగా ఉండటం కోసమే, వైసీపీలో ఉన్నటువంటి విషయాలన్నీ, అంతర్గత విషయాలన్నీ కూడా చేరవేయటం కోసమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఆ పార్టీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. సీసీ ఫుటేజ్ కూడా రిలీజ్ చేశారు. ఎట్లా చూస్తారు ఈ ఎపిసోడ్ని?
రాజ్యసభకి అనేక మంది రాజీనామా చేశారు. ఎవరిని విమర్శించని జగన్మోహన్ రెడ్డి రాజ్యసభకు రాజీనామా చేసిన కేవలం విజయసాయి రెడ్డినే ఎందుకు టార్గెట్ చేశారు? ఆ రోజు ఆర్ కృష్ణయ్య రాజీనామా చేశాడు, మళ్ళా రీఎలెక్ట్ అయ్యారు బీజేపీ తరఫున. లేకపోతే బీడా మస్తాన్ రావు రాజీనామా చేశాడు, మరి మస్తాన్ రావు తెలుగుదేశంలో చేరాడు. ఇప్పుడు మోపిదేవి వెంకటరమణరావు రాజీనామా చేశాడు. వీళ్ళెవ్వరినీ కాకుండా విజయసాయిరెడ్డి రాజీనామా చేసి ఏ పార్టీలో చేరలేదు, అతను సైలెంట్గా ఉన్నాడు. సైలెంట్గా ఉన్న విజయసాయిరెడ్డిని ఎందుకు గెలుకుతున్నారు? సైలెంట్గా ఉన్న విజయసాయిరెడ్డిని ఎందుకు ఇరిటేట్ చేస్తున్నారు? అతని ట్వీట్లో కూడా నిన్న అదే, నేను సైలెంట్గా ఉన్నాను, నన్నెందుకు ఇరిటేట్ చేస్తున్నారు, నన్నెందుకు కెలుకుతున్నారు?
కానీ విజయసాయిరెడ్డి గారు సైలెంట్గా లేరని కదా వాళ్ళు చెప్పేది. ఇప్పుడు ఇంతకుముందు రాజీనామాలు చేసిన వాళ్ళందరూ కూడా లిక్కర్ స్కామ్ జరిగింది, ఏ వన్గా రాజకస్ రెడ్డే, కర్త కర్మక్రియ, ఇవన్నీ వాళ్ళు ఎవరు చెప్పలేదు, విజయసాయిరెడ్డి చెప్పాడు. అది వాళ్ళు చెప్పేది.
అంటే నేను ఒక్కటే చెప్పాను, తను అన్నది ఏంటి, విజయసాయిరెడ్డి ఆ ఏ వన్ అనే వాడి పేరు ఒక్కటే చెప్పాను తప్ప మిగతా వాళ్ళ పేర్లు నేను చెప్పలేదు. విజయసాయిరెడ్డి కేవీ రావుని బెదిరించి ఆ కాకినాడ సెజ్, కాకినాడ పోర్టు మూడు వేల ఆరు వందల కోట్ల షేర్లు రాంచుకోవటం, ఆ ఇష్యూలో కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డికి ఏమి తెలియదు అన్నాడు. అంటే విజయసాయి రెడ్డికి ఇంకా జగన్మోహన్ రెడ్డి పైన ప్రేమ ఉంది. జగన్మోహన్ రెడ్డి పైన విజయసాయి రెడ్డికి ప్రేమ లేకపోతే అందులో కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి అనే చెప్పేవాడు. ఇప్పుడు అతను అన్నాడు ఏమని, ఆ రోజు రాజీనామా చేసిన రోజు ఏమన్నాడు, నీ మనసులో నాకు స్థానం లేదు, అందుకే నా మనసులో నీ మీద ప్రేమ ఇరిగిపోయింది అన్నాడు. ఇరిగిపోయింది అన్నాడు కానీ అది ఒకటిదే, అది ప్రేమ ఇరిగినాడైతే జగన్ పేరే చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పకుండా విక్రాంత్ రెడ్డి పేరు ఎందుకు చెప్తాడు? అంటే జగన్మోహన్ రెడ్డి పైన ఇంకా విజయసాయికి ప్రేమ ఉంది, మళ్ళా అతను ఎదగాలి, అతని పార్టీ నిలబడాలి, అతను ముఖ్యమంత్రి కావాలనేది సాయిరెడ్డి కోరిక. కాకపోతే రాజకీయాల నుంచి వైదొలిగాడు.
అతనేంటి ఏదో వ్యవసాయం చేసుకుంటున్నానో ఏదో చెప్పాడు. వీళ్ళు విచారణలకు పిలిచినప్పుడు అటెండ్ అవుతున్నాడు. ఇప్పుడు లిక్కర్ స్కాము, లిక్కర్ స్కామ్లో అతను ఏమని చెప్పాడు? కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నాడు. ఆ ఒక్క పేరే నేను చెప్పాను అన్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డిని ఈ స్కాముల్లో నుంచి ఇంకా బయటపడాయాలన్న సాయిరెడ్డి తాపత్రయాన్ని వీళ్ళు ఎందుకని అర్థం చేసుకోవటం లేదు?
ఓకే
ఇప్పుడు తను ఇవాళ ఇచ్చిన ఈ ట్వీట్లో అదే వాళ్ళు ఏదో ఆ సోషల్ మీడియా వాళ్ళు, సాక్షి మీడియా ఏంటి ఆ వీడియోలో ఏదో తిప్పారు, ఆ సీసీ ఫుటేజ్, ఆ తాడేపల్లి పార్క్ విల్లా, అందులో విల్లా నెంబర్ ట్వంటీ సెవెన్లోకి సాయిరెడ్డి వెళ్ళడం, అతను వెళ్ళిన పదమూడు నిమిషాలకి ఆ విల్లాలోకి టీడీ జనార్దన్ వెళ్ళడం, ఇదంతా ఏదో తెలుగుదేశం కుట్ర అన్నట్టుగా, విజయసాయిరెడ్డి తెలుగుదేశం చెప్పినట్టు ఆడుతున్నారు అన్నట్టుగా ఏదో మొత్తానికి వాళ్ళు చిలవలు పలవలు చేశారు దాన్ని.
ఓకే
దానికి ఏమని చెప్పాడు ఆయన? అదే ఆదిశేషగిరిరావు, కృష్ణ తమ్ముడు ఆదిశేషగిరిరావు, అతను పరామర్శకి నేను వెళ్ళాను, అక్కడికి టీడీ జనార్దన్ వస్తున్న సంగతి నాకు తెలియదు. యాక్చువల్గా ఆదిశేషగిరిరావు ఆయనకు అన్ని పార్టీలతో సంబంధాలు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ తాడేపల్లి ప్యాలెస్ అది కట్టించిందే ఆదిశేషగిరిరావు. ఆదిశేషగిరిరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అనుకున్నారు గుంటూరు పార్లమెంట్కి, ఆయనకే గుంటూరు పార్లమెంట్ ఇస్తాడు వైసీపీ తరఫున అనుకున్నారు. కానీ మరి జగన్ అతనికి కూడా అన్యాయం చేశారు. అతను ఆదిశేషగిరిరావు కూడా జగన్ బాధితుడే అన్నమాట. అంటే కృష్ణ కుటుంబంతో నాకు కొన్ని దశాబ్దాలుగా ఉంది, నా కూతురు పెళ్ళికి కూడా వాళ్ళు వచ్చారు.
ఓకే.
ఎవరు? విజయసాయి రెడ్డి. మరి మూడు తరాలుగా అటు రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి నమ్మిన బంటుగా జగన్ ఇవాళ ఈ రాజకీయ ఎదుగుదలలో, లేకపోతే జగన్ ఈ వ్యాపార ఎదుగుదలలో, ఈ అవినీతి సామ్రాజ్య నిర్మాణంలో ఇటుకలెత్తింది ఎవరు? ఇప్పుడు సాయిరెడ్డే కదా ఇవాళ తాపీ మేస్త్రి జగన్.
ఆయన పెట్టినటువంటి ట్వీట్లో కూడా ఈ మూడు దశాబ్దాల అనుబంధం ఉంది, గతంలోనే రెండు వేల పదకొండులోనే ఆ కేసులన్నీ కూడా నేను అనుభవించి ఉన్నాను, ఇప్పుడు కూడా ఈ లేటెస్ట్గా ఉన్నటువంటి కేసుల్లో కూడా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు నాతో సంప్రదించి ఉండుంటే అవి కూడా నేను నెత్తి మీద వేసుకోవడానికి సిద్ధంగా ఉండేవాడిని, కానీ కోటరీ ద్వారా చెప్పించడం అనేది నాకు నచ్చలేదు. అంటే జగన్ గారి మీద అభిమానం ఉంది మీరు చెప్పినట్టు, సజ్జల అండ్ కో అంటేనే ఆయనకు పడట్లేదు, అందుకే బయటకు వచ్చాడు.
అసలు ఆయన రాసిన ట్వీట్ నువ్వు గమ్మత్తుగా నిశితంగా పరిశీలిస్తే వైఎస్ఆర్సిపి అని రాయలేదు, వైఎస్ఎస్సిపి అని రాశాడు. ఆ పార్టీ పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దానికి ఈయన వైఎస్ఆర్సిపి అని రాయాల్సింది.
ఓకే
మరి ప్రింట్ మిస్టేకా లేకపోతే కావాలని రాశాడా? వైఎస్ఎస్సిపి అంటే అక్కడ ఎస్ మనకి సజ్జల అనిపిస్తుంది. అసలు ఆ పార్టీ అబ్రివేషన్ మనకి షర్మిలే గతంలో చెప్పింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసలు వైఎస్ఆర్ఏ లేడు అంటూ వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే ఇవాళ Sai Reddy, are అంటే రామకృష్ణారెడ్డి, ఇట్లా చెప్పుకుంటూ వచ్చింది.
ఓకే Sajjala Sai Reddy.
ఆ తర్వాత తెలుగుదేశం వాళ్ళు కూడా వాళ్ళు అసలు సిపి కూడా ఏదో సి అంటే చెవిరెడ్డి అంటారు, పి అంటే పెద్దిరెడ్డి అంటారు. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆ కోటరీలో బందీ అయ్యాడు. కోటరీ చెప్పు చేతల్లో ఇవాళ జగన్ డమ్మీగా మారి సాయిరెడ్డిని దూరం చేసుకున్నాడు. అంటే ఇప్పుడు ఆ ట్వీట్ మొత్తం మనం చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి పైన మరి సాయిరెడ్డి ఇవాళ కోల్డ్ వార్ కాదు, డైరెక్ట్ వార్గా ఉంది. గతంలో రాజీనామా చేసిన రోజే ఆయన ఏమని చెప్పాడు? నేను దిగిన మెట్లు ఎక్కిన కొందరు నాకు వెనుక కుట్రలు చేస్తున్నారు అన్నాడు. ఆయన దిగిన మెట్లు ఎక్కింది ఎవరు? ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి ఆ ఏ టూ ప్లేస్ కోసం తనేంటి ఇతను కెలుకుతున్నాడని, ఇతన్ని ఇరిటేట్ చేస్తున్నాడని. ఇప్పుడు ఆ సోషల్ మీడియా కూడా చూసేది సజ్జల భార్గవ్, అతని పైన ఏదో మొత్తానికి కేసులు అనేక బెయిల్స్ కూడా వెళ్ళారు సుప్రీంకోర్టుకు కూడా. ఇవాళ తండ్రి కొడుకులు సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ్ టార్గెట్ విజయసాయి రెడ్డిగా వాళ్ళ రాజకీయం. అంటే జగన్కి వాళ్ళు దగ్గర అవ్వటం కోసం సాయిరెడ్డిని నెట్టేస్తున్నారు, నెట్టేశారు, స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు సాయిరెడ్డి మనం చూసాము, ఏది జగన్ కోసం షర్మిలతో కూడా శత్రుత్వం తెచ్చుకున్నాడు. ఆ ఆస్తుల పంచాయతీలో జగన్ తరఫున అతను ప్రెస్ మీట్లో మాట్లాడుతూ షర్మిలకి ఆస్తుల పంపకం జరిగిపోయిందని చెప్పేశాడు.
ఓకే.
ఇంకా ఇవ్వాల్సిందేమీ లేదన్నారు ఆ రోజు. దానిపైన విజయమ్మ ఫైర్ అయింది. ఏది సాయిరెడ్డి నువ్వు చేస్తావు అంది తప్పు అంది, నువ్వు ఆడిటర్, నీకు అన్నీ తెలుసు, ఏది రాజారెడ్డి టైంలో తెలుసు, రాజశేఖర రెడ్డి టైంలో తెలుసు, జగన్ టైంలో తెలుసు, వీటన్నిటికీ తెలిసి కూడా నువ్వు షర్మిలకు ఆస్తుల్లో అన్యాయం చేస్తున్నావు. ఆమె సుబ్బారెడ్డిని తిట్టింది. ఆ ప్రెస్ మీట్ పెట్టినటువంటి సుబ్బారెడ్డిపై ఆమె మాట్లాడుతూ ఏమన్నారు, మీరు బంధువు, మీరు ఎంఓయు మీద సంతకం పెట్టారు, సాక్షి సంతకం ఎవరిది? సుబ్బారెడ్డిది. ఆ ఎంఓయు అతను ఉల్లంఘిస్తున్నప్పుడు నువ్వు అడ్డుకోవాల్సిన సుబ్బారెడ్డి అడ్డుకోకపోవడాన్ని ఆమె ప్రశ్నించింది. ఆడిటర్గా ఉండాల్సిన అడివి నువ్వు, నువ్వు షర్మిల ఆస్తులు చదివావు జాబితా, మరి జగన్ ఆస్తుల జాబితా ఎందుకు చదవలేదని అడిగింది.
అవును.
ఆ రోజు విజయమ్మ మాట్లాడుతూ ఏమన్నారు, మా ఇద్దరు పిల్లల పేరు మీద మేము ఆస్తులు కొన్నాం, అది ఆస్తుల పంపకం ఎలా అవుతుంది, కొనుగోలే కొడుకు పేరు మీద కొన్ని కొన్నాం, కూతురు పేరు మీద కొన్ని కొన్నాము, ఆస్తుల పంపకం అసలు జరగలేదంటే విజయసాయిరెడ్డి ఏం చేశాడు, షర్మిలకు అడ్డం తిరిగి జగన్ కోపేసుకుని అతను ఏమన్నాడు, అసలు జగతి అనే పేరే పెట్టింది నేను, జగతి పబ్లికేషన్స్, వాళ్ళిద్దరి పేర్లు కలిపి జగన్మోహన్ రెడ్డిలో జగ, భారత్లో తీ తీసుకొచ్చి జగతి, అసలు దాన్ని ఇన్వెంట్ చేసిందే నేనని చెప్పాడు. అంత ప్రేమ, అంత మరి వాత్సల్యం జగన్మోహన్ రెడ్డిపై ఉన్నటువంటి విజయసాయి రెడ్డిని ఈ విధంగా నడి రోడ్డు మీదకి నెట్టడమే కాదు, చంద్రబాబు మనిషి అనడం, మీరు ఇందాక ఇంట్రోలో అమ్ముడు పోయాడనో ఏదో జగన్మోహన్ రెడ్డి అనడం. అతను రాజీనామా చేశాడు. ఆ రాజీనామా చేస్తున్నప్పుడు అతను ఏం మాట్లాడాడు? ఈ పదవి నాకు ఉపయోగం కాదు, నా రాష్ట్రానికి ఉపయోగం కాదు, నేను రాజీనామా చేయటం ద్వారా వచ్చేవాడన్నా రాష్ట్రానికి ఏమన్నా నిధులు తెస్తాడని రాజీనామా చేస్తున్నాను అని ఆయన చెప్పాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి దాన్ని అమ్ముడు పోవటం ఎలా అంటాడు? ఇప్పుడు విజయసాయి రెడ్డి అక్కడెక్కడో సీసీ ఫుటేజ్లో అతను దిగి విల్లాలోకి వెళ్ళటం, అతని తర్వాత ఒక పదమూడు నిమిషాల తర్వాత టీడీ జనార్దన్ వెళ్ళడం, ఇలా వీళ్ళు చిలవల పలవలు చేసి ఆ సీసీ ఫుటేజ్ మీద కథలు కథలు అల్లారే. తను ఏమన్నాడు?
ఓకే.
ఒకటే మాట, నేను తెలుగుదేశం పార్టీలో జన్మలో చేరే ప్రసక్తి లేదన్నాడు.
అవును.
జన్మలో టీడీపీలో చేరను అన్నాడు. ఒకవేళ చేరాలనుకుంటే నేరుగా చంద్రబాబుని లోకేష్ని కలుస్తాను, కానీ టీడీ జనార్దన్తో నాకేం పని? జనార్దన్ మధ్యవర్తిత్వం నాకు అవసరమా అని అడుగుతున్నాడు. ఎందుకని? అతనికి ఉంది ఆల్రెడీ. అతనేంటి తారకరత్న మీకు తెలుసు, ఆ రోజు తారకరత్న హఠాన్ మరణం ఏది, ఆ చనిపోయినప్పుడు మరి ఆ తారకరత్న భార్య సాయిరెడ్డికి దత్తపుత్రిక, మరదలు కూతురు ఏదో అవుతుంది.
అవును అవును, బంధుత్వం ఉంది. కొన్ని గంటల పాటు చంద్రబాబు నాయుడు గారితో కూర్చొని మాట్లాడారు.
అసలు ఆ పది రోజులు ఆ కర్మకాండ అయ్యేదాకా ఆ కుటుంబానికి వీళ్ళే కదా అండగా ఉంది. ఆ అమ్మాయికి, ఆ బిడ్డలకి తారకరత్న ఆ పదమూడు రోజుల కార్యక్రమం నడిచేదాకా చంద్రబాబు, బాలకృష్ణ, లేకపోతే సాయిరెడ్డి. ఆ సందర్భంలో అనేక సార్లు చంద్రబాబుతో మాట్లాడటం, లేకపోతే బాలకృష్ణతో మాట్లాడటం, సాయిరెడ్డి అప్పటి నుంచే పుట్టినట్టుంది వీళ్ళకి ఈ అనుమానం. సాయిరెడ్డి మీద కుట్ర అప్పటి నుంచే వీళ్ళు ప్రారంభించి.
అంటే సార్, రాజకీయాల్లో ఉంటే శత్రువుల ఇళ్ళకి కావచ్చు, శత్రువులతో మాట్లాడటం కావచ్చు, ఏదైనా శుభకార్యాలు కావచ్చు, వేరే కార్యాల్లో అసలు ఎలాంటి ముచ్చట్లు పెట్టకూడదు అంటారా?
జనరల్గా ఏంటి, ఇప్పుడు పెళ్ళిళ్ళు జరుగుతాయి, వాళ్ళని పిలుస్తారు, వీళ్ళని పిలుస్తారు, శుభకార్యం కాబట్టి వస్తారు, ఎదురుపడతారు, మాట్లాడుకుంటారు, ఏముంది అందులో? లేకపోతే ఎవరో ఒకళ్ళు చనిపోతారు, పరామర్శకు వెళ్తారు, కలుస్తారు అక్కడ వాళ్ళు వీళ్ళు. అంటే ఇంతకుముందు కలవలేదా, ఇది కొత్తగా ఫస్ట్ టైం కలిసారా అంటే ఏదో రకంగా సాయిరెడ్డిని కెలుకుతున్నారు, సాయిరెడ్డిని ఇరిటేట్ చేస్తున్నారు. సాయిరెడ్డిని కెలకడం, ఇరిటేట్ చేయటం ఎవరికి నష్టం?
జగన్మోహన్ రెడ్డికి నష్టం. అంటే జగన్మోహన్ రెడ్డికి మీదకి సాయిరెడ్డిని ఉసిగొల్పుతున్న ఆ కోటరీ ఎవరిది? ఎవరు? సాయిరెడ్డిని కెలికి జగన్ని తిట్టించటం ద్వారా లాభం ఎవరికి జరుగుద్ది? ఏటు స్థానం కోసం ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి ఈ పనులు చేస్తున్నాడంటే అతను జగన్కి చేసే నష్టం ఏంటి? ఇప్పుడు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు నిలబెట్టాలనుకుంటున్నారా, కూలదొయ్యాలనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నారా, లేకపోతే మడిచిపెట్టాలనుకుంటున్నారా? ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే ఆయన టీము, ఆ సోషల్ మీడియా బ్యాచ్, ఐప్యాక్ వాళ్ళు ఎవరైనా సరే, సాయిరెడ్డి ఏమంటున్నాడు? నన్ను కెలకబాకండి, నన్ను కెలికి మీరు జగన్ మీదకి నన్ను ఉసిగొల్పబాకండి అని ఆయన చెప్తుంటే ఏదైనా
సరే, ఈ నిరంతర నిఘా ఏంటి అసలు? పార్టీ నుంచి వదిలిపోయిన వాళ్ళ మీద నిఘా పెట్టడం, వాళ్ళు ఎవరితో కలుస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏ రోజు ఎక్కడ గడుపుతున్నారు, ఆ సీసీ ఫుటేజీలు సేకరించడం, ఇదంతా వైసీపీలో జరుగుతుందా?
ఆ నిఘా ఏదో పారిపోయిన వాళ్ళ మీద పెట్టండి, పరారైన వాళ్ళ మీద పెట్టండి. ఇప్పుడు ఇవాళ అందరూ పరారీలో ఉన్నారు, అనేక మంది మనం చూసాం, వాళ్ళనేమో పట్టుకొస్తున్నారు, వాళ్ళ కోసం గాలింపు, వేట, ప్రత్యేక బృందాలు నాలుగైదు రాష్ట్రాల్లో. ముందు అది వదిలేసి ఇదేంటి, మీ పార్టీని వదిలేశాడు అతను, మా నాన్న అతనేదో అతను వ్యవసాయం చేసుకుంటున్నానన్నాడు సైలెంట్గా. ఇప్పుడు నాకు అసలు ఇంతకుముందు జగన్ మీద ప్రేమ ఉండేది, ఇప్పుడు కేవలం దేవుడి మీదే ప్రేమనో ఏదో చెప్పాడు.
సరే, ఇప్పుడు రాజకీయాలకు పూర్తిగా స్వస్తి పలికినట్టేనా విజయసాయి రెడ్డి, లేదంటే భారతీయ జనతా పార్టీ వైపు వెళ్తున్నాడని చెప్పి గతంలో వార్తలు వచ్చినాయి?
అంటే ఇవాళ విజయసాయిరెడ్డి అడుగులు ఎటు పడుతున్నాయి, అతని వెనక ఎవరు అండగా ఉన్నారు, ఏ అండ చూసుకుని విజయసాయిరెడ్డి అసలు జగన్మోహన్ రెడ్డి మీదే ఇవాళ ధ్వజం ఎత్తాడు, ఇవన్నీ కూడా ఏంటంటే మనకు రాబోయే కాలంలో తెలుస్తాయి. అతన్ని అనవసరంగా వీళ్ళు కెలికి ఈ ట్వీట్స్ ద్వారా ఇటువంటి పనుల ద్వారా ఇంకా ఎక్కువ నష్టం చేసుకుంటున్నారు.
అసలు మా ఒకసారి చెప్పాడు కదా, సగం బట్టలు ఊడదీశారు, ఇంకా మిగతా సగం బట్టలు ఊడదీసే ప్రయత్నం నేను కూడా చేస్తానని చెప్పి ట్వీట్ చేశాడు కదా గతంలో.
ఎవరు జగన్మోహన్ రెడ్డిని నగ్నంగా నిలబెట్టాలని కోరుకుంటున్నారు? ఎందుకంత కోరిక? దానివల్ల వీళ్ళకి వచ్చేదేంటి? సరే, జరిగేదెటు జరుగుద్ది, దర్యాప్తు సంస్థలు అవి ఎవరి బట్టలు ఎప్పుడెప్పుడు ఇప్పాలో అవి చూసుకుంటాయి. అటు ఏసీబీ, సిబిఐ, లేకపోతే విజిలెన్స్, ఈడీ కూడా వచ్చింది కదా. అంటే మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డిని వీళ్ళు మంచి చేయాలనుకుంటున్నారా, చెడు చేయాలనుకుంటున్నారా? అతని మేలు కోరే వాళ్ళైతే సాయిరెడ్డిని కెలకరు.
వదిలేస్తారు ఇక, మన పార్టీ నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి అతను మానాన అతను రాజకీయం చేస్తాడా లేకపోతే వ్యవసాయం చేసుకుంటాడా ఇంకేదైనా చేసుకుంటాడా, వదిలేసేయాలి.
సాయిరెడ్డిని కెలుకుతున్నారంటే ఇక లేపి తన్నించుకోవటం అనమాట. ఒక రకంగా చెప్పాలంటే పడుకున్నాడిని లేపి తన్నించుకోవటం అవుతుంది.
చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామం మళ్ళీ మాట్లాడదాం. Thank you very much D V S గారు.